ఈ పది డిజిట్లు మొబైల్ నంబర్ మొత్తం కూడితే అంటే టెన్ నంబర్స్, టెన్ అంటే one plus zero is equal to one. So ఈ ఫోన్ నంబర్ నేను చెప్పబోయే నంబర్లు ఎవరికీ మ్యాచ్ కావు. So ten digits mobile number కూడినప్పుడు ఆరో నంబర్, ఎనిమిదో నంబర్, ఆరులో పుట్టినా ఎనిమిదిలో పుట్టినా కూడా ఈ వచ్చే నంబర్ దురదృష్టకరమే. నేను ఆరులో పుట్టానండి, ఆరో నంబర్ వాడుకుంటాను. పది డిజిట్లకి ఆరు, పదంటే సూర్యుడు, ఆరంటే శుక్రుడు, ఒకటికి ఆరు పడదు. సో ఆరో నంబర్ వాడినప్పుడు కోపం ఎక్కువవుతుంది, జరగాల్సిన వ్యాపారాలు నష్టాలు అవుతాయి, డబ్బు ఖర్చు ఎక్కువ ఉంటుంది, యాక్సిడెంట్స్ అయ్యే ప్రమాదం. ఎనిమిదో నంబర్ వాడితే like twenty six, thirty five, forty four, fifty three పనులన్నీ లేట్ అయిపోతాయి, నెలలు అవ్వాల్సిన సమస్య డబ్బులు రావు, చికాకులు, చింతలు, బాధలు, కష్టాలు. ఎందుకంటే PhonePe phone number is linked with PhonePe and Google Pay. So phone number బాగుంటే డబ్బులు నిలబడతాయి, మాటలు బాగుంటాయి. ఫోన్ నంబర్ బాగాలేకపోతే గందరగోళం అండ్ డిస్ట్రక్షన్ ఉంటుంది. So me full name, calling name, date of birth, నా నంబర్ రాసుకోండి, double nine five double one nine seven one nine eight, double nine five double one nine seven one nine eight. లేదా స్క్రీన్లో కనిపించే ఏ నంబర్ కన్నా ఒక నంబర్కే పెట్టండి, అన్ని నంబర్లు పెట్టకండి, ఇది దోషాలను ఇస్తుంది. పేరు బాగుంటే అదృష్టవంతులు, పేరు బాగాలేదు వెంటనే నా అపాయింట్మెంట్ తీసుకోండి. God bless you all.